అనకాపల్లి జిల్లాలో మానవత్వం మంటగలిసినటువంటి ఘటన చోటు చేసుకుంది. అంబులెన్స్ ఇవ్వకపోవడంతో మృత శిశువుతో బాలింత తొంభై కిలోమీటర్లు ప్రయాణించిన ఘటన వెలుగులోకి వచ్చింది. చిన్న అగ్రహారం గ్రామానికి చెందినటువంటి లక్ష్మి ఇంటి వద్ద బిడ్డకు జన్మనిచ్చింది. పుట్టిన బిడ్డకు ఆరోగ్యం బాగోలేకపోవడంతో నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తీసుకువెళ్లగా శిశువు మృతి చెందిందని వైద్యులు తెలిపారు. అయితే మృత శిశువును తీసుకువెళ్లేందుకు అంబులెన్స్ను ఇవ్వకపోవడంతో లక్ష్మి నానా అవస్థలు పడుతూ స్వగ్రామానికి చేరుకుంది.
ఏ ఊరమ్మ మీది?
చిన్నగ్రహారం.
చిన్నగ్రామా? ఏం పేరు?
నా పేరండి గోవిందన్.
ఉమ్. ఇప్పుడు మీ మిస్సెసా?
కాదు కాదు, లానియా మిస్.
ఏం పేరు ఆమె- ఆవిడ పేరు?
లక్ష్మి.
ఇంటి పేరు?
వంతల.
వంత లక్ష్మ. ఎప్పుడు డెలివరీ అయింది?
అంటే శనివారం.
శనివారం డెలివరీ అయింది. ఇప్పుడు మన గూడెం హాస్పిటల్కి ఎప్పుడు వచ్చారు?
శనివారమే నైట్ వచ్చారు.
వచ్చారు అక్కడికి. ఆ, ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళారు? ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
చింతపల్లి.
ఆ, చింతపల్లి నుంచి ఆ, నర్సీపట్నం తీసుకెళ్ళారా?
చింతపల్లి నుంచి నర్సీపట్నం. నర్సీపట్నం తీసుకెళ్తే నైట్ ఫోన్ చేసిన అక్కడ చెప్పారు చనిపోయిందని.
చనిపోయిందా? మరి అటు నుంచి మీకు అంబులెన్స్ ఇవ్వలేదా?
ఇవ్వలేదంట.
అంబులెన్స్ ఇవ్వలేదా?
బస్సుకొచ్చారంట.
ఎక్కడి వరకు బస్సుకు వచ్చారు?
చింతపల్లి దాకా వచ్చారు.
చింతపల్లి వరకు బస్సుకు వచ్చారు. అక్కడ నుంచి వాటో పెట్టుకు వచ్చేసారు. ఎవరికి చెప్పలేదు ఈ విషయం?
ఎవరికి చెప్పలేదు.
మీ చిన్నగ్రహారం.
చిన్నగ్రహారం.
మీ ఇలా ఆయన పేరు?
బుజ్జిబాబు.
బుజ్జిబాబు. ఇంతే వంతల బుజ్జిబాబా?
వంతల బుజ్జిబాబు.
ఆ.